హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఉన్న వీడియోస్ని, షార్ట్స్ని అయితే చూడండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి Jyothi Hari 1989. Present subscribers వచ్చేసి 2420 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. వాచ్ అవర్స్ వచ్చేసి 3519 అయితే ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నేను చెప్పాలి అనుకున్న విషయం ఏంటి అంటే, మామూలుగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి చీరలు ఏవైతే స్పాన్సర్ అంటే అందరికీ ఇస్తున్నారో దాని గురించి అయితే ఒక క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికి సంబంధించిన విషయం ఏంటి అంటే, చాలామంది పట్టణ ప్రాంతాలలో చాలా మహిళా సంఘాలకు సంబంధించిన పొదుపు సంఘాలు అనేటివి ఉండడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా పొదుపు సంఘాలు అనేటివి ఉన్నాయి. కాబట్టి మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం వారైతే ఒక 100 లక్షల చీరలను అయితే టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. కాబట్టి అందులో ఇప్పుడు 65-66 లక్షల చీరలను అయితే వాళ్ళు పంపిణీ చేస్తున్నామనేది చెప్పడం జరిగింది. అది ఇప్పుడు మొన్న 19వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 29వ తారీఖు వరకు అయితే ఎండ్ అవుతుందన్నమాట. అది కంప్లీట్గా కూడా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మహిళా సంఘంలో ఉన్న సభ్యులకు మాత్రమే ఆ చీరలు అనేటివి గ్రూప్ పరంగా గ్రూప్లో 10 మంది ఎవరైతే ఉంటారో వాళ్ళ లిస్టును బట్టి అయితే వాళ్ళకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇంతకుముందుకు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ విధంగా ఉండేదంటే, రేషన్ కార్డు పరంగా రేషన్ కార్డులో 18 ఏళ్ళు నిండిన ఆడపిల్లలు ఉన్నా కూడా డైరెక్ట్గా వాళ్ళకైతే నేము లిస్టులో రావడం వల్ల 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి కూడా చీరలు అనేది పంపిణీ చేయడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మాత్రం ప్రజెంటు మహిళా సంఘంలో ఉన్న మహిళలకు పంపిణీ జరిగిన తర్వాత రేషన్ కార్డులో ఉన్న మహిళలకు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు ఎవరైనా కూడా దేని గురించి ఆలోచించకుండా నేను చెప్పే విషయం ఏంటంటే, 19 నుంచి 29వ తేదీ వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళా సంఘంలో ఉన్న మహిళా సభ్యులకు పంపిణీ చేయడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో ఉన్న మహిళా సంఘంలో ఉన్న మహిళా సభ్యులకు మార్చి 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు అయితే ఇస్తామని అయితే డేట్ అయితే చెప్పడం జరిగింది. దానికి ముందు కావచ్చు, వెనక కావచ్చు, తెలియదు. కానీ ఇప్పుడు మనకు మార్చి 8వ తేదీన అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అయితే ఉంది కాబట్టి 1 నుంచి 9వ తేదీ వరకు పట్టణ ప్రాంతాలలో ఆ ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయడానికి అయితే ముహూర్తం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇంకా మాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేదు, వాళ్ళకు మాత్రమే పంపిణీ చేయబడుతుంది, మాకు ఇంకా రాలేదు అనే విషయాన్ని ఎక్కడ అడగాలి, ఎలా అడగాలి అనేది చూసుకోకుండా మీ మహిళా సంఘం యొక్క గ్రూప్ అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్టయితే మీకు అక్కడ ఇందిరమ్మ చీర అనేది ఆ లిస్ట్లో మీ పేరు ఉంటుంది, అక్కడ వస్తుంది. మీరు ఉండడం పట్టణ ప్రాంతాల్లో ఉండి మీకు ఊర్లో చీర కావాలి అంటే రాదు. కాబట్టి మీ యొక్క గ్రూప్ అనేది పట్టణాలలో ఉంటే చీర అనేది మార్చి నెలలో ఉంటుంది. మీరు ఒకవేళ గ్రామీణ ప్రాంతాల్లో ఉండి పొదుపు కూడా గ్రామీణ ప్రాంతాల్లో మీరు కడుతున్నట్టయితే ప్రజెంటు 29వ తేదీ వరకు అయితే చీరలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు సంబంధించి అక్కడ ఎవరైనా అధ్యక్షురాలు ఉంటారు కదా, వాళ్ళని అయితే కనుక్కోండి. ఈ ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్ కదా. Thank you అండి అందరికీ, thank you so very much. ఇంకో విషయం ఇందులో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, బిగ్ బాస్కి సంబంధించి నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, కామనర్లో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఆ కామనరు నాకు ఫేవరెట్ పర్సన్ వచ్చేసి కళ్యాణ్ పడాలన్నమాట. నైట్ అయితే చాలా ఇష్యూస్ అయితే జరిగాయి బిగ్ బాస్ నైట్ ఎపిసోడ్లో. ఆ ఎపిసోడ్ గురించి అయితే నేనైతే లైవ్లో చెప్తాను. ప్రజెంట్ మీరైతే ఒక ఈ చీరల ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి క్లారిటీలో లేదు కాబట్టి ఇదైతే చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా నా వీడియోని అయితే చూసి ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని అందరికైతే పాస్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఛానల్కి వచ్చేసి వీడియో అంటే 4000 వాచ్ అవర్స్కి దగ్గరలో ఉంది కాబట్టి మీరు మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు చూస్తున్నట్లయితే వాచ్ అవర్ కౌంట్ అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు మా వీడియోని చూసి లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Support ఇస్తున్న అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ thank you అండి.